వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు వ్యతిరేక ఉద్యమంగా సమైక్యాంధ్ర ఉద్యమం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంపీను ఎమ్మెల్యే సీట్లు వచ్చినాయి.
హ్మ్.
సిపిఎం వైసీపీ గెలిచింది, అట్లాగే సిపిఐ గెలిచింది, సిపిఐ ఎంఎల్ గెలిచింది, అందరూ గెలిచారు ఆ రోజున.
హ్మ్. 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 హ్మ్.
అన్ని పార్టీలు గెలిచినాయి అంటే ప్రజలేంటి, ఉద్యమకారులని బేస్ చేసుకుని ఓట్లేశారు తప్పించి మరొకటి కాదు.
హ్మ్. అవును.
అది గ్రహించాల్సినటువంటి మనిషి చేసినటువంటి పొరపాటు ఏంటి,
హ్మ్.
సంస్థాగత నిర్మాణం చేయడం మానేసి అహంభావం వచ్చింది.
హ్మ్.
ఎందుకని, ఇంకెవడూ లేడు మనకి పోటీ అనేటువంటి అహంభావం వచ్చింది.
హ్మ్.
ఈ అహంభావానికి కారణం ఏమైందంటే రావడం రావడమే మీడియాని కొట్టాడు.
హ్మ్. హ్మ్.
ఏబిఎన్ TV9 మీద బ్యాన్, వాళ్ళందరూ ఇక మొత్తం మీడియా వచ్చి చేతులు కట్టుకుని చూడడం బిగించేసి, అప్పటిదాకా ఇంటర్వ్యూలు ఈయన నాది వెయ్యండి ఇంటర్వ్యూ అని అడుగుకునే స్టేజీ నుంచి
హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్. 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 నేను చెప్పిందే మీరు వెయ్యండి అనే.
వెయ్యాలి అనే స్టేజ్ వచ్చేసింది.
అవును. హ్మ్. హ్మ్.
ఇది ఇతనిలోని ఏ తెలంగాణ ఉద్యమంలో నిజాంకి వ్యతిరేకమైన అనుకున్నారో ఆ నిజాం ఈయనలో కనబడడం బిగినైంది జనాలకి.
హ్మ్. ఓకే. హ్మ్.
గ్రహించి ఉండాల్సింది.
అదే. అదే. హ్మ్.
ఈయన అదృష్టవశాత్తు మధ్యలో చంద్రబాబు వెళ్ళి, అంటే ఆ ఓటుకి నోటు వ్యవహారం జరగకపోయి ఉంటే ఈయన 2018లో దిగిపోయేవాడు.
హ్మ్. హ్మ్.
ఓటుకి నోటు వ్యవహారం జరిగి తెలుగు చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నాడో అది ఈయనకి రెండోసారి విజయం వచ్చేటప్పటికి మరింత గర్వం పెరిగింది.
హ్మ్.
కానీ ఇప్పటికీ మనం సంస్థాగతంగా సెట్ చేసుకోలేదు. ఇక్కడ వీళ్ళిద్దరికీ కంపారిజన్ ఉంటుంది, పవన్ కళ్యాణ్కి ఈయనకి.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ 2014 నుంచి ఇప్పటికీ సంస్థాగత సిద్ధం చేయడు.